ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, లోకాన్ని ఎలా జయించాలి, చీకటిని ఎలా జయించాలి. స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన నిత్యము, ఆయన బ్రతికే దేవుడు, జీవము గల దేవుడు. ఆయన ఏ వ్యక్తికైనా మరణం తర్వాత మరలా జీవం అంటూ లేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారికి మరలను జీవం ఉన్నది. ఆయన మూడో రోజు లేచిన తర్వాత నేను నిత్యుడగు తండ్రి యొక్క కుమారుడిని నిరూపించుకున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యము ఎలా అయితే పరలోకంలో ఉంటాడో, మనిషి కూడా మరణించిన తర్వాత పాపంలో పడిపోయి శాపమైపోయి ఆ పాతాళ లోకములోకి వెళ్ళిపోకుండా నిత్య మార్గము కొరకు నడిపించడానికి తన కుమారుడు ఈ భూమి మీదకి అడుగు పెట్టాడు. ఎవరైతే చీకటిలో ఉన్నారో, ఎవరైతే పాపంలో ఉన్నారో, ఎవరైతే వెలుగులోకి రాలేకపోతున్నారో అలాంటి వారిని వెలుగులోకి రప్పించడానికి దేవుడు నిజమైన వెలుగుగా ఉండడం కోసము ఈ లోకం వెలిగించుటకు ఆయన తన కుమారుణ్ణి ఈ భూమి మీదకి అనుగ్రహించాడంట. శిశువుని అనుగ్రహించాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. వెలుగుగానే ఎందుకు దేవుడు వచ్చాడంటే, చీకటిలో నడుచుకున్న వారు వెలుగులోకి రాలేకపోతున్నారు. వాళ్ళని నడిపించడానికి ప్రభు వచ్చాడు. అదే అధ్యాయంలో 2వ వచనం ఒకసారి మనం చదివితే, యెషయా గ్రంథం 9:2లో చదివితే,
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించెను.
దేవుని స్తోత్రం. ప్రభు యొక్క రాకడంటే ఎలా ఉందంట వింటున్నారా? ప్రభు యొక్క రాకడంట చీకటిలో నడుచుతున్న జనులకు గొప్ప వెలుగుగాను చూచుచున్నారు. మరణ ఛాయగల దేశములను చదవండి ఒకసారి. మరణ ఛాయగల దేశం నివాసుల మీద వెలుగు మరణ ఛాయలోకి వెళ్ళిపోతున్నటువంటి దేశం యొక్క నివాసుల మీదకి ఆయన వెలుగు ప్రకాశిస్తుందంట.
ప్రకాశించెను.
దేవుని స్తోత్రం. మరణంలోకి వెళ్ళిపోతున్నారు, శాపంలోకి వెళ్ళిపోతున్నారు, చీకటిలోకి వెళ్ళిపోతున్నారు, అంధకారంలోకి వెళ్ళిపోతున్నారు. అలాంటి నివాసులకు, అలాంటి దేశాల మీద కంట వెలుగు ప్రకాశిస్తా ఉందంట. భూమి మీద అనేక మంది వెలుగును కోరుకోవడం లేదు, చీకటినే కోరుకుంటున్నారు. ఆ చీకటిలో చేస్తే ఇంకెవరికి తెలియదు అని అనుకుంటున్నారు.
మనిషి బొత్తిగానే ఆ చీకటిలో నడుస్తూ వెళ్తూ ఉంటే వాడు ఏ దారిన వెళ్తున్నాడో వాడికే తెలియకుండా ఉన్నది. ఒకసారి మనము యోహాను పత్రిక 3:19 ఒకసారి చదివినట్లయితే, యోహాను పత్రిక 12వ అధ్యాయం 35, 36 త్వరగా.
అందుకు యేసు
3 చదువు, 3:19 ఒకసారి చదువు, 3:19 చదువు, ఆ తర్వాత చదువుదాం దాన్ని.
ఆ తీర్పు ఇదే. ఆ తీర్పు ఇదే.
ఆ తీర్పు ఇదే.
వెలుగు లోకములోనికి వచ్చెను.
వెలుగు లోకంలోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమించక
తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటియే
చీకటినే దేన్ని ప్రేమిస్తున్నారు?
ప్రేమించితిరి.
చీకటిని ప్రేమిస్తున్నారట. వింటున్నావా దీపక్, మానస? వెలుగుని ప్రేమించడం లేదు, చీకటిని ప్రేమిస్తున్నారు. ఎందుకు ప్రేమిస్తున్నారంటే వాళ్ళు చేసినటువంటి క్రియలు చెడ్డవంట. మనం చేసినటువంటి క్రియ ఏదైతే ఉందో ఆ క్రియలో మంచి లేకపోతే, పరిశుద్ధత లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళిపోతాము? చీకటినే కోరుకుంటాం, చీకటిలోనికి వెళ్ళిపోతాం. అందుకే ఇక్కడ యోహాను భక్తుడు అక్కడ రాస్తూ ఉన్నాడు, ఆ తీర్పు ఇదే, ఏదంటే వెలుగులోనికి
వచ్చిన గాని
వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ
తమ క్రియలు చెడ్డవైనందున.
వెలుగు అంటే ఎక్కడికి వచ్చింది?
లోకంలో.
లోకంలోకి వచ్చిందండి వెలుగు. చూసారా? లోకంలో ఎందుకు వచ్చిందంటే లోకమంతా జనం ఉన్నారు, లోకమంతా మనుషులు ఉన్నారు, లోకమంతా నశించిపోతున్నటువంటి ఆత్మలు ఉన్నాయి. వాటి కొరకట దేవుడు అంటే వెలుగునట ఎక్కడికి పంపించాడు? లోకంలోనికి పంపించాడు. లోకంలోనికి వచ్చినటువంటి వెలుగుని ఆస్వాదించలేక, లోకంలోనికి వచ్చినటువంటి వెలుగుని ఆనందించలేక, లోకంలో వచ్చినటువంటి వెలుగులోని నడవలేక వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? చీకటిలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎందుకు చీకటిలోకి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు చేసినటువంటి క్రియలు చెడ్డవైనందున.
చెడ్డవైనందున.
ఈరోజు మన క్రియలు ఎలా ఉన్నాయో కూడా మనము ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. మన క్రియలు చెడ్డవి కనుక మనం వెలుగులోకి వెళ్లకుండా చీకటిలోకి వెళ్ళిపోతున్నాం. అది యోహాను సువార్తలో 12:35, 36 ఒకసారి చదివినట్లయితే, అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్యలో ఉండును.
అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును. చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే
చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి.
నడువుడి. చీకటిలో నడుచువాడు.
ఒక్క నిమిషం చూసారా? ఇంకనూ వెలుగు ఉందంట.
ఇంకనూ మన కోసం ఆయన వెలుగును ఉంచాడు. అందుకే మీరు చీకటిలో నడవద్దు. యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, ఇంకనూ వెలుగుంది ఈ లోకంలో, వెలుగు నీ కోసమే నేను ఉంచి ఉన్నాను, అది ప్రకాశవంతమైనటువంటి వెలుగుగా ఉంది. ఆ వెలుగులో నువ్వు వచ్చినట్లయితే నువ్వు నిత్య మార్గంలోకి వెళ్తావు, నువ్వు నిత్య మార్గంలోకి వెళ్తావు. మీ మధ్యన వెలుగును ఉంచాను. కానీ మానవుడు ఏం చేస్తున్నాడు? మానవుడు ఏం చేస్తా ఉన్నాడు? ఆ వెలుగులోకి రాలేకపోతున్నాడు. అనేక మంది తార వెలసింది, ఆ వెలుగు వచ్చింది అని సంతోషముగా సంబరాలతో పాటలు పాడుతున్నారు, కానీ వెలుగులోకి వెళ్ళలేకపోతున్నారు. ఎక్కడ నడుస్తున్నాడో వాడికి తెలియదు. వాడు ఎటు వెళ్ళినా అదే తోవలా కనిపిస్తుంది. ఎందుకంటే గాఢాంధకారమైనటువంటి చీకటి. చీకటిలో మనం నడుస్తూ ఉంటే మనకు కనిపిస్తుందా? ఎటు వెళ్తున్నామో తెలియదు. కళ్ళు లేని వ్యక్తిలాగా వెళ్ళిపోతా ఉంటాం ముందుకి. పాపంలో ఉన్న వ్యక్తి కూడా అలానే ఉంటాడు. వాడు నచ్చిన రీతిగానే వెళ్ళిపోతాడు. శాపంలో ఉన్నవాడు వాడికి నచ్చిన రీతిగానే వెళ్ళిపోతాడు. వ్యసనాలతో ఉన్నవాడు కూడా అదే పరిస్థితి. ఒక త్రాగుబోతున్నటువంటి వ్యక్తి వాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, నేను ఇదే నిజం అంటాడు. ఒక జూదగాడు, ఒక వ్యభిచారి, ఒక పాపంలో ఉన్నవాడు వాడు నడుస్తుంటే ఇది తప్ప ఇదే నిజం అంటాడు. అరే బాబు, నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు చేస్తున్నది పాపం అంటే, లేదు ఇది నిజం, నువ్వు పరిశుద్ధుడివా అని మరలా మనల్ని క్వశ్చనింగ్ చేస్తూ ఉంటాడు. వాడు చాలా తెలివైన వాడే, వాడు అందచందాలు కలిగిన వాడే, వాడు ఐశ్వర్యవంతుడే, వాడికి అనేక మంది తెలిసి ఉండొచ్చు, వాడికి అనేక మంది ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, అనేక మంది అధికారులు తెలిసి ఉండొచ్చు. కానీ వాడి ఆలోచన ఎలా ఉంది? పాపంలోనికి వెళ్ళిపోతుంది. రే పాపం చేయకురా నాయన, వెలుగులోకి రారా, వెలుగులో నిత్య జీవం ఉంది, వెలుగులో నిత్యము నడుసు త్రోవను నువ్వు వెళ్ళకుండా వెలుగులోకి వెళ్ళినట్లయితే నువ్వు నిత్య మార్గంలోకి వెళ్తావంటే అబే అని వింటావు. ఎందుకంటే వాడికి ఎటు నడుస్తున్నాడో వాడికి తెలియదు, వాడికి తెలియదు.
తెలియదు.
అందుకే ఇక్కడ దేవుడు పాపంలో ఉన్నవాడు వాడి పరిస్థితి అంతే. వాడి సొంత ఆలోచనతో వెళ్తాడు. ప్రశ్న వేస్తే ప్రశ్నకి ప్రశ్న తీటికి అందిస్తాడు. వాడు వేసే క్వశ్చన్కి మనం సమాధానం చెప్పలేము. మనం ఆరాధిస్తాం, మనకన్నా ఆరాధించుడు ఆరాధకుడు ఉన్నాడు. ఎవరు?
సాతాను.
లూసిఫర్. వాడికి ఇంకా స్వరం ఎత్తి పాడగలడు, వాడు బాగా గొంతెత్తి పాడగలడు. కానీ వాడు ఎక్కడున్నాడు?
నరకం.
చీకటిలో, నరకంలో ఉన్నాడు.
ఆడికి ఆ చీకటిలో ఉండడం ఆయనకు అమృతం. అనేక మంది నా చీకటిలో నడిపించడం ఆయనకు అమృతం. అందుకే ఈ యుగ సంబంధమైనటువంటి దేవతట మానవ యొక్క మనోనేత్రాలకి గుడ్డితనము కలుగు చేస్తా ఉందంట. గుడ్డితనం మానవుడికి కలిగినట్లయితే ఆ జీవితం అంతా అంధకారంలోని చీకటిలోనికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఆ చీకటిలో అంధకారంలో కూడా జీవితం వెళ్ళిపోతే వాడు ఎక్కడ నడుస్తాడు? చీకటిలో నడుస్తూ తిన్నగా వెళ్ళి పాప ఊబిలోనికి పడిపోతాడు.
పడిపోతుంది.
అందుకే వెలుగట ఈ లోకంలోనికి వచ్చిందట. ఎక్కడికి వచ్చింది వెలుగు?
లోకములో.
లోకంలోనికి వచ్చింది. లోకంలోనికి వెలుగు ఎందుకు వచ్చిందంటే లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు పాపంలో పడిపోతున్నారు, చీకటిలో పడిపోతున్నారు. అంత వెలుగు వచ్చిందని దేవుని స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి వెలుగులో మనం ఉండడానికి ప్రభు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. క్రిస్మస్ అంటే కేకులు పంచడాలు ఏమండి? క్రిస్మస్ అంటే భోజనాలు పెట్టుకోవడాలు, క్రిస్మస్ అంటే ఆనందంతో పాటలు పాడుతూ గెంతులు వచ్చి డ్యాన్స్ చేస్తూ కాదండి. క్రిస్మస్ అంటే సాక్రిఫైస్. సాక్రిఫైస్ చేయాలి. తండ్రి అయిన దేవుడు తన కుమారుని సాక్రిఫైస్ చేసి పంపించాడు మనకి. ఎలాగా? శిశువుగా.
వాక్యమే శరీరం.
ఎలా పంపించాడు? శిశువుగా పంపించాడు, పొత్తుగుడ్డలతో పంపించాడు. ప్రభు ఎక్కడండి పుట్టాడు? ఎక్కడ పుట్టాడు ప్రభు?
పశువుల సాలలో.
పశువుల సాల.
పశువుల శాలలో పుట్టాడు ప్రభు. ఎంతమందిని అడిగినా ప్రభు ఎక్కడ పుట్టాడు? పశువుల శాలలో పుట్టాడు అంటుంటాం. ప్రభు ఎక్కడ పుట్టాడో నీకు తెలీదు, నాకు తెలీదు. ప్రభువును పట్టుకొని వస్తున్నప్పుడు అడిగారంట, మీ సత్రములో మాకు స్థలము ఇయ్యడి అన్నాడంట.
కొంచెం స్థలం.
అంటే ప్రభు ఎక్కడ పుట్టాడు? అప్పటికే పశుశాలలో పుట్టేశాడా?
నో. नहीं.
అప్పుడే పుట్టేశాడండి పశుశాలలో. ప్రభు దాని మధ్యలోనే ఎక్కడ పుట్టేశాడు తల్లికి, మరియమ్మకి. మరియమ్మకి ఎక్కడ పుట్టేశాడు? ఆ బిడ్డని పొత్తుకొట్టలతో చుట్టుకొని వచ్చి స్థలం ఇయ్యడి అడిగారు. మనం మాత్రం పాటలు పాడుతూ ఉంటాం, పశువుల పాకలో పుట్టాడు ప్రభు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి మనకి. కానీ అందుకే ఓ భక్తుడిలాగా అంటాడు, రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, రమ్మనుచున్నాడు. పరమ కలిసి చెప్పండి, నిన్ను ప్రభు యేసు వాచాతతో నా కలము రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమలైనాను ఆదరణ నీకిచ్చునని, ఎటువంటి శ్రమలైనాను ఆదరణ నీకిచ్చునని, ఎటువంటి శ్రమలైనా. అందుకే దేవుడు వాక్యం చెప్తా ఉంది, ఆయన ఆలోచనకర్త, నిత్యుడుకు తండ్రి, ఆదరణకర్త. ఆదరణకర్త మనల్ని పిలుస్తా ఉన్నాడు. నువ్వు ఎటువంటి శ్రమలో ఉండు, నువ్వే పాపంలో ఉండు, ఏ చీకటిలో ఉండు, ఎలాంటి దుష్కరమైనటువంటి పరిస్థితుల్లో ఉండు, నువ్వు రా నా దగ్గరికి, నేను నీకు నిత్య వెలుగునిస్తానంటున్నాడు ప్రభు.
హల్లెలూయా.
ఆ వెలుగు ఇవ్వడానికి ప్రభు ఈ లోకంలోనికి ఏం పంపించాడు? వెలుగుని పంపించాడు. ప్రార్థన చేసుకుంటూ ఆయన నామములో తండ్రి దగ్గరికి చేరుకుంటున్నాం. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ వెలుగుని పొందుకున్న మన వెలుగులోకి వచ్చినటువంటి మనుషులు కొన్ని సత్క్రియలు చేయమని ప్రభు చెప్తా ఉన్నాడు. ఇందాక నేను ఒక మాట చెప్పాను, సాక్రిఫైస్ ఎవరు చేశారు? దేవుడు చేశాడు, ప్రభు తండ్రి చేశాడు. ఎవరిని సాక్రిఫైస్ చేశాడు? తన కుమారుని సాక్రిఫైస్ చేశాడు. ఆ పరలోకంలో తండ్రి యొక్క కుడిపార్శ్వం మీద కూర్చున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆ యొక్క దేవదూతల గాన ప్రతిగానం చేసినటువంటి వ్యక్తిని భూమి మీదకి ఎలా పంపించాడు? కడు దీనుడుగా పంపించాడు. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనము, దీనముగా భూమి మీదకి వచ్చాడు ప్రభు. అందచందాలతో, బంగారు వజ్రాలతో, వైడూర్యాలతో పుట్టలేదండి ప్రభు, దీనుడుగా పుట్టాడు. ఎవరి కొరకు? మన దరిద్రాన్ని తీసివేయడానికి, మన దీన స్థితిని తీసివేయడానికి, మన పాపాన్ని తీసివేయడానికి, మన శాపాన్ని తీసివేయడానికి ప్రభు దీనుడుగా ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. ఆ చలికాలంలో పొట్టు గుడ్డలతో చుట్టుకొని స్థలం లేక ఆ పక్కనున్న వ్యక్తులకి అడిగారంట, అయ్యా తలదాచుకోవడానికి స్థలం ఇస్తారా? లేదు, స్థలం లేదు, ఏమి లేదు, పో అంటే ఎక్కడికి వెళ్ళారు? పశువుల పాకలోకి వెళ్ళారు. చూసారు, ఎంత తగ్గింపు, ఎంత దీనస్థితి, సాక్రిఫైస్. ఎవరి కోసం సాక్రిఫైస్ చేశాడండి తండ్రి?
మానవాళి కోసం.
మానవాళి కొరకు సాక్రిఫైస్ చేశాడు. అయితే అలాంటి వ్యక్తిని మనము అనుసరిస్తున్నటువంటి మనం ఏం చేయలేట? మన జీవితంలో కూడా కొన్ని సాక్రిఫైస్లు చేయాలి. ఆ సాక్రిఫైస్లు ఏమంటే, నీ రక్త సంబంధి కనబడితే నీ ముఖం తిప్పుకోవద్దు. ఆహారం లేని వాడు కనబడితే ఆహారం ఇవ్వాలి నువ్వు. లేదు పో అనకూడదు. వస్త్రం లేని వాడు కనబడితే వాడికి వస్త్రం ఇవ్వాలి, సత్క్రియలు చేయాలి. దిక్కుమాలినటువంటి విధవరాలు కనబడినప్పుడు వాళ్ళకి సహాయం చేయాలి, హెల్ప్ చేయాలని యేసు ప్రభు వారు మనకి బోధించున్నారు. సత్క్రియలు చేస్తున్నామా? ఆహారం లేని వారు కనబడితే ఆహారం ఇవ్వగలుగుతున్నామా? వస్త్రం లేని వారు కనబడితే వస్త్రం ఇవ్వగలుగుతున్నామా? వారికి ఇస్తే మనకి ఏమొస్తుంది అని అనేక మంది అంటా ఉంటారు. ఒక వ్యక్తి అన్నారండి, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి భోజనాలు పంచేస్తాను శుభ్రం తీసుకుని వెళ్ళి ఈ గౌరినాయుడు, వాళ్ళు మన కొరకు ప్రార్థన చేస్తారా? వాళ్ళు మన కోసం ఏం చేస్తారు? వాళ్ళ కోసం మనం చేయాలి. నువ్వు నిజమైనటువంటి వెలుగులో ఉంటే, నువ్వు నిజమైనటువంటి క్రీస్తు బిడ్డవైతే, నువ్వు ప్రభు బిడ్డవైతే, నువ్వు నిజమైనటువంటి మనిషి మారు మనసు కలిగిన వ్యక్తివైతే, నువ్వట ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి. చదువు, ఏం చేయాలి? మనసు చదువు, చదువు.
సత్క్రియలు. నీ ఆహారము ఆకలిగొని వారికి ఇచ్చుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించుకోక.
నీ ఆహారము ఆహారం ఉన్న వారికి ఇచ్చుటయు, నీ రక్త సంబంధికి చూసారా? నీ ఆహారం ఏదైతే ఉందో ఆహారంలో కొంత భాగం అట ఆహారం లేని వారికి ఇవ్వాలంటున్నారు. నీ రక్త సంబంధి, నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి, ఒరే నాకు హెల్ప్ చేయు, నాకు సహాయం చేయు అంటే ముఖం తిప్పుకోవద్దంట. నీ శక్తి మేరకు వాడికి సహాయం చేయమని ప్రభు చెప్తున్నాడు. ఇంకా దిక్కుమాలినటువంటి బీదలను నీ ఇంట చేర్చుకోవాల, పిలవాలి మన ఇంటికి.
దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొని.
దిక్కులేని వారు, ఆశ్రయం లేని వారు, ఆహారం లేని వారు, వస్త్రం లేని వారు కనబడితే వారిని మన ఇంటికి మనం ఆహ్వానించాలంట. అదే నిజమైన క్రిస్మస్. మన కడుపు నింపుకుంటే క్రిస్మస్ కాదు, మన కానుకల డబ్బాలు నింపుకుంటే క్రిస్మస్ కాదు అది. అవకాశం లేని వారిని, దిక్కు లేని వారిని మనం అంటే ఎవరికి ఎక్కడికి పిలవాలి? మన ఇంట చేర్చుకోవాలంట, ఇంట చేర్చుకోవాలంట. గేట్లు వేసేయకూడదు, గేట్లు వేసేయకూడదు, ఇంట చేర్చుకోవాలంట. ఇంకా చదువు.
వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుట.
వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వాడికి వస్త్రములు ఇచ్చి, ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వాలంట. దిక్కు లేని వారిని ఆదుకోవాలి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వాలి. సాక్రిఫైస్ చేయాలి మన జీవితంలో.
మనకు మన గిన్నెండా అన్నం ఉందంట, మనలో ఉన్న సగ భాగం అన్నదట ఆహారం లేని వారికి ఇవ్వాలంట. సాక్రిఫైస్. దేవాది దేవుడు తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించేశాడు మన కోసం. తన ప్రాణాలను మనకు అర్పించేశాడు. శిలువలో బలి అయిపోయాడు. బలియాగమైపోయినటువంటి ప్రభువుని చూసి మనం ఏం నేర్చుకోవాలంటే సాక్రిఫైస్ చేయడం నేర్చుకోవాలి, ప్రేమించడం నేర్చుకోవాలి. మన శత్రువులు కనబడితే వాళ్ళు ఏం చేయాలి? వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. కానీ మనము శత్రువు ఏంటి, మన ఇరుగు పొరుగు వారితో మనకు సమాధానం ఉండదు, మన బంధుమిత్రులతో మనకు సమాధానం ఉండదు, మన రక్త సంబంధితో మనకు సమాధానం ఉండదు. మరి ఎలా నువ్వు ప్రభు బిడ్డ అవుతావు? మరి ఎలా నువ్వు క్రైస్తవుడు అవుతావు? ప్రభు చెప్తా ఉన్నాడు, నీ రక్త సంబంధి కనబడితే ముఖం తిప్పుకోకు, ప్రేమతో పలకరించు. ఆ ప్రేమలో క్రీస్తు ప్రేమ వారికి కనిపించాలి. ఆ ఆదరణతో కూడుకున్న మాట్లాడు. ఆ మాటల్లో ప్రభు యొక్క ఆదరణ వారికి కనిపించాలి. దేవుని బిడ్డలిగో ఇలా ఉంటారా, నేను వాడికి అన్యాయమే చేశాను, వాడికి అపాయం కలిగించాను, వాడికి హింస పెట్టాను, వాడిని తిట్టాను, నానా మాటలాడాను, కానీ వాడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే వాడు ప్రభువు బిడ్డ, దేవుని యొక్క బిడ్డ. వాడు సాక్రిఫైస్ చేస్తున్నాడు వాడి కోపాన్ని, వాడి ఆలోచన సాక్రిఫైస్ చేశాడు, వాడి పగను సాక్రిఫైస్ చేశాడు, వాడు మరలా నన్ను ప్రేమిస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడి ప్రేమ ఎక్కడ కనబరచబడుతుందో తెలుసా? మన మాట ద్వారానే, మన క్రియల ద్వారానే. వారు ఆ దుష్క్రియలు చేయడం వలన వాళ్ళు ఎక్కడికి రాలేకపోతున్నారు?
వెలుగులో.
వెలుగులోకి రాలేకపోతున్నారు. దుష్క్రియలు మానేసి సత్క్రియలందు ఆసక్తి కలిగించి దేవుని మార్గంలో నడిచినట్లయితే అప్పుడు వస్తుందండి మన జీవితంలోనికి నిజమైన వెలుగు. ఆ జీవితంలోకి నిజమైన వెలుగు ఎప్పుడు వస్తుందో అప్పుడే మనం ఎలా కనబడుతుంది తెలుసా? మన వెలుగట వేకువ చుక్కవలే కనిపిస్తుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అటువంటి వెలుగు మనం పొందుకోవాలనుకుంటే మనమట మన జీవితంలో కొన్ని సాక్రిఫైజులు చేయాలి. ఈ క్రిస్మస్ దినాల్లో అనేక మందికి మనం ఏం చేయాలి? ఆహ్వానించాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పత్రిక అవ్వాలి. క్రీస్తు సంఘములో, దేవుని యొక్క సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా, ప్రతి ఒక్క దేవుని బిడ్డ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పత్రిక అవ్వాలి. ఆ పత్రిక ద్వారా అనేక మందిని దేవుని సన్నిధికి రప్పించగలగాలి.
అనాది కాలం ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యులు తయారు చేసి 12 పత్రికలు లోకములోనికి వదిలినప్పుడు ఆ 12 పత్రికలు ఈరోజు ప్రపంచ దేశాలను ఆవరించాయి, ప్రపంచ దేశాలని ఆక్రమించాయి, ప్రపంచ దేశాలని ఆ మగ్ధులు చేశాయి.
హల్లెలూయా.
ఎందుకంటే క్రీస్తు ప్రేమ అలా ఉందా? ఆ ప్రేమలో ఎంత గొప్పతనం ఉంది. ఆ సాక్రిఫైస్ చంపేస్తున్నారు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరుగురు, దయతో వీరిని క్షమించండి అని సిలువలో పలికాడు ప్రభు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనం చేయగలుగుతున్నామా? తిడితేనే మనం పడలేము. ప్రభు యొక్క శరీరం మొత్తం ముళ్ళతో దున్నేశారు, ముఖం మీద ఊసేశారు, నడుము మీద తన్నారు, గేలి చేశారు, హేళన చేశారు, సిలువ వేసి నానా మాటలు అన్నారు. ఇదిగో ఈ సిలువ బారి నుంచే నువ్వు తప్పించుకోలేకపోతున్నావు, నీవు దేవుని కుమారుడు కాదు అంటున్నాడు ఒక్కొక్క మానవుడు. ఎందుకంటే వాళ్ళ మనోనేత్రాలు గుడ్డితనం కలిగిపోయాయి, గుడ్డితనం కలిగిపోయాయి. చూస్తారా? కానీ ప్రభు అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగురు, దయతో వీరిని క్షమించండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాంటి ప్రేమను మనము లోకంలో కలిగినట్లయితే, లోకంలో ఉన్నటువంటి వ్యక్తులకు మనము చూపినట్లయితే, లోకంలో ఉన్నటువంటి వ్యక్తులకు మనకు సహాయం చేసుకుంటూ ప్రభుకి ఇష్టమైనటువంటి సత్క్రియలు యందు మనము దృష్టి ఉంచి సత్క్రియల ద్వారానే ప్రభు యొక్క కృపలోనికి మనం వెళ్ళగలం. దేవుని సన్నిధిలోనికి వచ్చి తూర్పు నుంచి పడమటికి ఎంత దూరమో ఓ సాగతీసి ప్రార్థన చేస్తే ప్రభు దగ్గరికి వెళ్ళలేవు. పెద్ద పెద్ద బంగ్లాలు కట్టి బంగ్లాల్లో పెద్ద పెద్ద మ్యూజిక్లు ఆడిటోరియంలు పెట్టేసి పెద్ద పెద్ద వేలాది మందితో మీటింగ్లు పెడితే ప్రభు దగ్గరికి ఎప్పుడు మనం చేరుకోవు. ప్రభు దగ్గరికి చేరుకోవాలంటే నువ్వు సత్క్రియలు చేయాలి. ప్రభు ఎలా నడుచుకున్నాడో అలాగే నడవాలి నువ్వు. ప్రభు ఎలా జీవించాడో అలా జీవించాలి. మునుపటి బ్రతుకు కంటే కొత్త బ్రతుకులోను ప్రభు యొక్క ప్రేమను అనేక మందికి తెలియపరచాలి. దేవుని స్తోత్రం. అలా నువ్వు తెలియపరిచినట్లయితే ఆ వెలుగు ఎక్కడికి వస్తుంది? నీ జీవితంలోకి వస్తుంది. అప్పుడే నువ్వు నిజమైన క్రిస్మస్ జరుపుకుంటావు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అటువంటి క్రిస్మస్ లో మనం జరుపుకోవాలని ప్రభుని అడుగుదాం. కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాత్మని జీవం గల యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రం. నిజమైన వెలుగు మా జీవితంలోకి రావాలంటే నాయన మా దుష్క్రియలను వదిలేసి సత్క్రియల యందు ఆసక్తి చూపించి, నీవెలా అయితే నీ జీవితాన్ని త్యాగం చేశావు, నీవెలా అయితే నీ ప్రాణాన్ని పెట్టావు, ఎలా అయితే ప్రభు మీరు ఈ లోకాన్ని మీరు ప్రేమించారు, చీకటిని ఎలా మీరు జయించారో ఆ మాటలను మేము పట్టుకుని లోకంలో ఉన్నటువంటి చీకటిలో ఉన్న వ్యక్తుల్ని వెలుగులోకి నడిపించలాగా ఆహారం లేని వారికి ఆహారం ఇచ్చుట్లో, వస్త్రం లేని వారికి వస్త్రం ఇచ్చుట్లో, అయా నన్ను మమ్మల్ని మీరు వాడుకొని మీ కృపకు మమ్మల్ని పాత్రలుగా చేయండి.
అవునయ్యా. అవును ప్రభు. అవునయ్యా. అయ్యా.
మా తండ్రి, ఈరోజు నాతో మాత్రం మీరు ఎలా మాట్లాడారు ప్రభా? అయ్యా, దిక్కు లేని వారిని మీరు ఆదరించినట్లయితే, ఆహారం లేని వారిని మీరు ఆహారం ఇచ్చినట్లయితే, శాపంలో ఉన్నవారు, చీకటిలో ఉన్నవారిని, పాపంలో ఉన్నవారిని మీరు వెలుగులోకి ఆహ్వానించినట్లయితే వేకువ చుక్కవలె మా వెలుగు ఉదయిస్తుందన్నావు. అటువంటి వెలుగు మా జీవితాల్లోకి ఇమ్మని బ్రతిమాలుతున్నాం. మీరే కృప చూపించండి, సహాయం దయచేయండి. అయ్యా, క్రిస్మస్ దినాల్లో నాయన మేము అనేక మందికి అయా నీ పుట్టుకను గురించి వివరించలాగా సహాయం దయచేయండి. దానికి తగ్గట్టు జ్ఞానం ఇవ్వండి నాయన. ఈ లోకంలో మీరు ఎందుకు వచ్చారు, ఏ పర్పస్ మీద వచ్చారు అయ్యా తండ్రి, ఆ పర్పస్ని, ఆ ప్రాధాన్యతని, ఆ ప్రాముఖ్యతని అనేక మందికి మేము ప్రచురించలాగన, వెల్లడిపరచలాగన మాకు జ్ఞానమును తెలివినిచ్చి మీ మాటలు అనే అయా ఈ సత్యమైనటువంటి మాటలు మా జీవితాలను ఆపాదన చేసుకొని మీ కృపలో వర్ధిల్లాగా మాకు సహాయం దయచేయమని ఇంకను నాతో మాతో మీరు కొనసాగమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.